ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 22, 23 అధ్యాయాలు. మొత్తము 6వ స్కందంలోని 21వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఏకావళి స్నేహితురాలైన యశోవతికి భగవతి జగదంబ స్వప్నములో కనిపించి ఏకవీరునికి ఏకావళికి వివాహం చేయటానికి ఏర్పాట్లు చెయ్యమని చెప్పిందని, తరువాత తనేం చేసిందో రాజకుమారునితో చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. యశోవతి రాజకుమారునితో చెప్తున్నది, ఈ విధంగా స్వప్నంలో ఆ దేవి నాతో పలికి అదృశ్యమైంది. వెంటనే నాకు నిద్రాభంగం అయ్యింది. తరువాత స్వప్నమందు జరిగిన ఘటనను, దేవి ఆరాధన విషయాన్ని నేను రాజకుమారి అయిన ఏకావళికి చెప్పాను. దీనిని విని ఆ కమలనయన ముఖమండలము ఆనందముతో వికసితమయ్యింది. అత్యంత సంతుష్టురాలై పవిత్రమైన చిరునవ్వుతోటి ఆ సఖీ నాతో చెప్పింది, ప్రియురాలా, నీవు శీఘ్రముగా అక్కడకు చేరుకొని నా కార్యసాధన తత్పరురాలవు కమ్ము. భగవతి వచనములు అమోఘములు. ఆ తల్లి కృపతో మనమిరువురము తప్పకుండా బంధముక్తులమవుతాము. రాజా, సఖి ఏకావళి ప్రేమతోటి నన్ను ఆదేశించింది. అప్పుడు ఆ స్థలమును వదిలి వెళ్ళిపోవుటయే శ్రేయస్కరమని నేను నిర్ణయించుకున్నాను. రాజకుమారా, అప్పుడు నేను ఆ క్షణముననే బయలుదేరాను. ఎవ్వరు కూడా నన్ను అడ్డగించలేదు. పరమ ఆరాధ్యురాలకు భగవతి కృప వలన మార్గము తెలుసుకోవడము నాకు సులభమైంది. శీఘ్రగమనమునకు నాకు శక్తి కలిగింది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నా దుఃఖానికి కారణములు. వీరవర్య, నేను నీకు నా పరిచయాన్ని చెప్పినట్లుగానే నీవు కూడా నీవెవరు, నీ తండ్రి పేరేంటి నాకు చెప్పు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ప్రతాపవంతుడైన ఏకవీర నరేంద్రుడు భగవంతురాలకు లక్ష్మీదేవి యొక్క సుపుత్రుడు. యశోవతి మాటలు విని కమలముల వంటి అతని ముఖము ఆనందముతో వికసించింది. అతడు ఆమెతో చెప్తున్నాడు, సుందరి, నా వృత్తాంతాన్ని విశదపరచమని నీవు నన్నడిగావు. దానిని విను. నేనే హైహయుడను. నా పేరు ఏకవీరుడు. లక్ష్మీదేవియే నా తల్లి. నీవు మొట్టమొదట నీ సఖి ఏకావళిని గురించి చెప్పావు. జగత్తునందలి సకల సౌందర్యములు తిరస్కరించే సుందరి అని ఆమె వర్ణించావు. దాని వలన నా మనస్సు విహ్వలతను చెందుతున్నది. తరువాత నీవు ఇట్లా చెప్పావు, కాలకేతు దైత్యుని ఎదుట తాను హైహయుని వరించానని ఏకావళి చెప్పిందని, అతనిని తప్ప ఇంకెవరినీ తాను వరించదని చెప్పావు. ఇది పూర్తిగా నిర్ణయించబడింది. తన్వంగి రాజకుమారి ఈ మాటల వలన ఆమెకిప్పుడు నేను దాసుడనైనాను.
సుకేశిని, నేనిప్పుడేమి చెయ్యాలో చెప్పు. సులోచని, దుష్టుడైన కాలకేతువు నివసించు స్థలము నాకు తెలియదు. విశాలాక్షి, అందుకు ఉపాయాన్ని నీ నుండి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అక్కడికి నన్ను తీసుకొని పోవడానికి నీవు కడు సమర్థురాలవు. నీ సఖి అయిన ఏకావళి ఉండే స్థలానికి నేను శీఘ్రంగా వెళ్ళటానికి ఏర్పాట్లు చెయ్యి. రాజకుమారి ఏకావళి నీకు ప్రియ సఖి. రాక్షసుని అధీనము నుండి ఆమె ఎంతో కష్టముల పాలవుతున్నది. ఇప్పుడే ఆ రాక్షసుని వధించి ఆమెను విడిపించి తెస్తానని నీవు నిశ్చితముగా నన్ను నమ్ము. నా ప్రయత్నము వలన రాజకుమారి సంకటములన్నీ తొలగిపోతాయి. ఆమె నీ నగరానికి తిరిగి వస్తుంది. తరువాత రాజకుమార్యగు ఏకావళిని నేను ఆమె తండ్రి వద్దకు చేరుస్తాను. తరువాత పరమ తపస్వియు రాజగు రైభ్యుడు తన పుత్రిక వివాహము శాస్త్రోక్తముగా జరిపిస్తాడు. ప్రియంవద, నీ సహయోగమున నేను కోరుకొనుచున్న ఈ విషయములన్నీ కూడా సఫలమవుతాయి. అందువలన నీవు శీఘ్రముగా కాలకేతు నగరము చూపించి నా పరాక్రమమును తిలకించు. వరవర్షిని, ఇతర స్త్రీని చేపట్టాలనే తలచే పాపి అయిన ఆ రాక్షసుని నేను చంపునట్లుగా నీవు మార్గమును సిద్ధం చెయ్యి. మొట్టమొదట కాలకేతుని దుర్గమ నగరానికి నాకు దారి చూపించు. వ్యాసమహర్షి ఇలా పలుకుతున్నాడు. రాజకుమారుడగు ఏకవీరుని ప్రియవచనములు విని యశోవతి ముఖము ఆనందముతో వికసించింది. కాలకేతువు నగరానికి వెళ్ళటానికి ఆమె ఉపాయాన్ని చెప్పసాగింది. ఆమె మాటలలో ఏకవీరుని ఎడల ఎంతో ఆదరభావము ఉన్నది. ఆమె ఇట్లు చెప్తున్నది: రాజేంద్ర, భగవతి యొక్క బీజమంత్రము సిద్ధిని ప్రసాదిస్తుంది. నీవు ఈ దీక్షను చేసుకో. తరువాత కాలకేతు నగరానికి మార్గాన్ని చూపిస్తాను. అక్కడ అనేక రాక్షసులు కావలి ఉంటారు. మహానుభావ, నీవు నా వెంట రావడానికి సంసిద్ధుడవు కమ్ము. విశాల సైన్యమును వెంట తీసుకోవడం మంచిది. అక్కడ నిశ్చితముగా యుద్ధము జరుగుతుంది. దైత్యుడు కాలకేతువు ఎంతో పరాక్రమశాలి. అతని వద్ద బలవంతులకు రాక్షసులు అనేక మంది ఉన్నారు. కాబట్టి దేవీ మంత్రమును అభ్యసించే నీవు నా వెంట రావాలి. పాపి అయిన కాలకేతువు నగరమునకు మార్గమును చూపించే ప్రయత్నమునంతా నేను చేస్తాను. రాజా, ఆ దుష్టుని శీఘ్రముగా వధింపుము. నా సఖిని బంధము నుండి విడిపింపుము. ఇప్పుడు ఇది నీకు పరమ కర్తవ్యము. యశోవతి మాటలు విని ఏకవీరుడు అదే క్షణమున మంత్రదీక్షితుడయ్యాడు. దత్తాత్రేయుడు జ్ఞానులలో శిరోమణిగా భావించబడతాడు. భాగ్యవశమున అప్పుడు ఆ స్వామి అక్కడికి వచ్చాడు. యోగీశ్వరి మంత్రమును రాజుకు ఉపదేశించాడు. భగవతి యొక్క ఈ మంత్రము త్రిలోకములందు శ్రేష్టమైనదని చెప్తారు. ఈ మంత్ర ప్రభావమున రాజుకు ఏకవీరునకు సమస్తము తెలుసుకోవడానికి అన్ని చోట్లకు వెళ్ళే అనుకూలత లభించింది. అందువలన అత్యంత దుర్గమమైన కాలకేతు నగరానికి వెంటనే అతడు బయలుదేరాడు. సర్పములు పాతాళలోకమును రక్షిస్తున్నవా అన్నట్లుగా ఆ నగరము రాక్షసుల చేత సురక్షితమై ఉన్నది. యశోవతితో ఒక విశాల సైన్యము కలిగి ఏకవీరుడు ఆ నగరము సమీపానికి చేరుకొన్నాడు. వారి రాకను చూసి కాలకేతుని దూత భయవిహల్లుడయ్యాడు. ఎంతో వేగిరపాటుతోటి అరుస్తూ వారందరూ కూడా కాలకేతువు దగ్గరికి వెళ్ళారు. ఆ సమయమున ఆ దైత్యుడు ఏకావళి వద్ద కూర్చొని రకరకములుగా ఆమెను ప్రార్థిస్తున్నాడు. తమ స్వామి కామమోహితుడయ్యాడని దూతలు అవగతము చేసుకున్నారు. అతనితో వారు ఇట్లా చెప్తున్నారు: రాజా, ఈ కామినితో వచ్చిన యశోవతి అను పేరుగల స్త్రీ మళ్ళీ ఇట్లా వస్తున్నది. ఆమెతో ఎవరో ఒక రాజకుమారుడున్నాడు. మహారాజా, అతడు ఇంద్రుని కుమారుడగు జయంతుడో లేక శంకరుని పుత్రుడు కార్తికేయుడో తెలియదు. ఒక గొప్ప సైన్యము తీసుకొని బలాభిమానుడై మత్తుడై వస్తున్నాడు. రాజేంద్ర, ఇప్పుడు మీరు సావధానులు కావాలి. యుద్ధము చేసే అవసరం ఇప్పుడు కలిగింది. ఆ దేవపుత్రునితో యుద్ధము చెయ్యండి, లేకపోతే ఈ కమలనయనతో స్నేహాన్నన్నా వదులుకోండి. రాజా, శత్రు సైన్యము దగ్గరకు వస్తున్నది. కేవలము 3 యోజనముల దూరముననే ఉన్నది. మీరు శీఘ్రముగా మేల్కోండి. రణదుందుబులను రోగించటకు మమ్మల్ని ఆజ్ఞాపించండి. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. దూతల మాటలు విని కాలకేతువు క్రోధముతో ఊగిపోయాడు. అతని వద్ద చాలామంది రాక్షసులు శస్త్రధరులై సైనికులతో కూడి వింధ్యమానులై ఉన్నారు. వారు ఆయనతోటి ఇట్లా చెప్తున్నారు: దైత్యులారా, మీరందరూ కూడా అస్త్రశస్త్రములను చేపట్టి శత్రువును ఎదుర్కోండి. ఈ విధంగా రాక్షసులను యుద్ధానికి వెళ్ళటానికి ఆజ్ఞాపించి కాలకేతువు ఎంతో నమ్రతతో ఏకావళిని అడిగాడు. అప్పుడు ఆ రాజకుమారి ఎంతో దుఃఖితయై ఉన్నది. వివసురాలై అతని దగ్గరే కూర్చొని ఉన్నది. కాలకేతువు ఆమెతో పలుకుతున్నాడు: తన్వంగి, ఆ వస్తున్న వారెవరు? నీ తండ్రియా లేక ఎవరైనా ఇతర పురుషులా? కృశోదరి, నిన్ను తీసుకొని వెళ్ళడానికి సైన్య సమేతముగా వచ్చెడి ఆ పురుషుని గురించి సత్యమును నాకు చెప్పు. నీ తండ్రి విరహముతోటి ఆతురతను పొంది నిన్ను తీసుకోపోవడానికి వస్తూ ఉండవచ్చు. ఆ వచ్చువాడు నీ తండ్రి అని తెలిస్తే నేను అతనితో యుద్ధము చేయను.
గౌరవముగా ఇంటికి తెస్తాను. రత్నములు, వస్త్రములు, సుందరమైన అశ్వములను కానుకగా ఇచ్చి ఆయనకు స్వాగతము పలుకుతాను. నా గృహమునకేతించిన తరువాత అన్ని విధముల అతనికి అతిథి సత్కారములు జరుగుతాయి. ఒకవేళ ఇతర రాజెవరైనా అయితే తీక్షణమైన బాణములతో అతని ప్రాణములను హరించుట జరుగుతుంది. మహాత్ముడగు కాలుని ప్రేరణతో అతడక్కడికి వస్తున్నాడు, ఇది నిశ్చితము. కాబట్టి విశాలాక్షి, నిజము చెప్పు. నేను సాక్షాత్తు మృత్యువును. నా యందు అపారమైన బలము ఉన్నది. నన్నెవ్వరు కూడా జయించలేరు. నా ప్రతాపమును తెలియని మూర్ఖుడే ఇక్కడికి వచ్చుట జరుగుతుంది. ఏకావళి చెప్తున్నది, భాగ్యశాలి, ఇంత తొందరగా ఇక్కడికి ఎవరొస్తారు నాకు తెలియదు. నేను నీ బంధమున చిక్కుకొని ఉన్నానని ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఆ వచ్చువాడు నా తండ్రి కాడు, నా సోదరులను కారు. ఎవరైనా మహాపరాక్రమవంతుడైన పురుషుడు ఉండవచ్చు. ఏ ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నాడో కూడా నిశ్చితముగా నాకు తెలియదు. దైత్యుడు కాలకేయుడు ఇలా అంటున్నాడు, నీ సఖి యశోవతి ప్రయత్నమే ఇది అంతా అని దూతలు పలుకుతున్నారు. ఆమె ఈ వీరుని వెంట తీసుకొని వస్తున్నది. కాంత, నీ సఖి కార్యమనరించుటయందు ఎంతో నేర్పరిగా కనిపిస్తున్నది. ఆమె ఎక్కడకు వెళ్ళింది? నాకు ఇతరులెవ్వరితోనూ శత్రుత్వము లేదు. అట్లాంటప్పుడు నన్ను విరోధించేవారు ఎవరుంటారు? వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా సంభాషణ జరుగుతూ ఉండగానే రెండవ దూత అక్కడికి వచ్చాడు. కాలకేతువు ఇంటి అందే ఉన్నాడు. మిగుల భయముతోటి ఆ దూత ఆయనతో చెప్పాడు, మహారాజా, మీరు నిశ్చింతగా ఎట్లా కూర్చొని ఉన్నారు? శత్రు సైన్యము పూర్తిగా దగ్గరకు వచ్చి చేరింది. మీరు శీఘ్రముగా ఒక విశాల సైన్యముతో నగరం వెలుపలకి రండి. దూతల మాటలు విని మహాబలి కాలకేతువు వెంటనే రథమును అధిరోహించి తన నగరము వెలుపలకి వచ్చాడు. ఇంతలో ప్రతాపవంతుడైన ఏకవీరుడు కూడా గుర్రమునెక్కి అతని ఎదుటకు వచ్చాడు. ఇంద్రుడు వృత్తాసురుడు యుద్ధము చేస్తున్నారా అన్నట్లుగా వారిరువురు కూడా సమరము ప్రారంభించారు. యుద్ధము ప్రారంభమైన వెంటనే రకరకములైన శస్త్రాస్త్రములు ప్రయోగించబడుతున్నాయి. ఆ అస్త్రములందు గొప్ప ఉపద్రవము వ్యాపించింది. తరువాత ఏకవీరుని గదాఘాతము చేత కాలకేతుని ప్రాణములు హరించబడ్డాయి. వజ్రము చేత ఖండింపబడిన పర్వతమా అన్నట్లుగా ఆ దానవుడు భూమి మీద పడిపోయాడు. కాలకేతువు మరణించగా మిగిలిన రాక్షసులందరూ పరిగిడి అక్కడ అక్కడ దాంకున్నారు. భయముతో వారి గుండెలు వణికిపోతున్నాయి. అప్పుడు యశోవతి వెంటనే ఏకావళి దగ్గరకు వచ్చింది. ఆమె మనస్సు అపారమైన ఆనందముతో నిండి ఉన్నది. ఆమె మధురస్వరముతో ఏకావళితో ఆశ్చర్యకరమైన మాటలు చెప్పింది. సఖి, ఇక్కడకు రమ్ము. ఈ దానవుడు మహానుభావుడకు ఏకవీరుని ప్రయత్నము వలన శాశ్వతముగా నిద్రించాడు.
ఇతడు ఎంతో బుద్ధివంతుడు. ఇతడు గొప్ప యుద్ధము చేశాడు. ఈ సమయమున రాజగు ఏకవీరుడు అలసిపోయిన కారణమున బయట ద్వారము వద్దనే విరాజమానుడై ఉన్నాడు. అతని మనస్సులో నిన్ను చూడాలని ప్రబలమైన కోరిక ఉన్నది. నీకోసము నిరీక్షిస్తూ ఉన్నాడు. నీ రూపగుణములను ఆయన విన్నాడు. రాజకుమారి, ఆ పరమసుందరుడైన రాజకుమారుని కృపతో చూడు. ఈ రాజకుమారునితో నీ విషయమున గంగానదీ తీరమున నేను మాట్లాడి ఉన్నాను. సంభాషణల ప్రభావము చేతనే అతడు నీ యందు సంపూర్ణముగా అనురక్తుడయ్యాడు. నిన్ను చూడడానికి ఎంతో ఉత్సాహితుడై ఉన్నాడు. యశోవతి మాటలు విని ఏకావళి మనస్సులో అక్కడికి వెళ్ళడమే మంచిది అనిపించింది. కానీ ఇప్పుడు కూడా ఆమె కుమారియే. అందువలన భయముతో వ్యాకులతకు లోనయ్యింది. ఆమె మనస్సులో కావలసినంత సంకోచము ఉన్నది. నేనొక కుమారిని, రాజకుమారుని ముఖమెట్లా చూస్తాను? ఈ విధంగా ఆ సాధ్వి చింతాసాగరమున మునిగి యశోవతిని తీసుకొని పల్లక మీద బయలుదేరింది. ఆమె ద్వారము దగ్గరకు చేరుకుంది. ముఖము ఉదాసీనమై ఉన్నది. కట్టిన చీర మలినమై ఉన్నది. విశాల నేత్రములు కలిగి వచ్చిన ఆ రాజకుమారిని రాజకుమారుడు ఏకవీరుడు చూసి ఆమెతో ఇట్లా పలుకుతున్నాడు. తన్వంగి, దర్శనము నిమ్ము. నిన్ను చూడడానికే నా నేత్రములు తృష్టతో ఉన్నాయి. ఏకవీరుడు ఆతురత కలిగి ఉన్నాడు. ఏకావళి సిగ్గుతోటి తల వంచుకొని ఉన్నది. ఇది చూసి నీతి పారంగతులైన శ్రేష్ఠ పురుషుల మార్గముననుసరించి యశోవతి ఏకవీరునితో చెప్పింది, రాజకుమారా, ఈమె తండ్రి కూడా ఈమెతో మీ వివాహము జరగాలని కోరుతున్నాడు. ఈ రాజకుమారి మీ అధీనురాలు. ఈమెతో నీవు కలువుము, ఇది నిశ్చితము. కానీ రాజేంద్ర, నీవు సమయము కోసం ఎదురు చూడాలి. తరువాత ఈమెను ఈమె తండ్రి దగ్గరకు పంపటానికి ఏర్పాట్లు చేయి. ఈమె తండ్రియే వైవాహిక విధానమును సంపన్నము చేసి నీతో ఈమె వివాహము జరిపించగలడు. యశోవతి మాటలు ధర్మాత్ముడగు ఏకవీరుడు సత్యములని అంగీకరించాడు. అందువలన యశోవతిని ఏకావళిని వెంట తీసుకొని అతడు సైన్య సహితముగా రాజగు రైభ్యుడుండే స్థలానికి వెళ్ళాడు. కుమార్తె రాకను విని రైభ్యుడు ప్రేమతోటి మంత్రులతో కూడి ఆమెకు స్వాగతించటానికి ముందుకు వెళ్ళాడు. చాలా దినముల తరువాత మలిన వస్త్రములను ధరించిన పుత్రిక అతనికి కనిపించింది. తరువాత యశోవతి విస్తృతముగా అన్ని విషయాలు తన తండ్రికి చెప్పింది. తరువాత ఏకవీరుడు రైభ్యుడు పరస్పరము కలుసుకున్నారు. రాజు అతనిని తన ఇంటికి పిలిపించాడు. శుభముహూర్తమునందు వివాహ వేదిక అలంకరింపబడింది. శాస్త్రోక్తముగా పాణిగ్రహణ సంస్కారము సంపన్నమయ్యింది. వరకట్నమిచ్చి రాజు చక్కగా ఏకవీరుని సన్మానించాడు. దాని తరువాత కన్యకకు వీడ్కోలు పలికాడు.
తన కుమార్తె వెంట యశోవతిని కూడా పంపించాడు. ఈ విధంగా వివాహము జరిగిన తరువాత మహారాజుకు ఏకవీరుని హర్షానికి అవధులు లేవు. అప్పుడు అతడు తన భవనానికి చేరుకొన్నాడు. ప్రేయసి భార్య అయిన ఏకావళిని వెంట తీసుకుని వివిధములైన భోగములను అనుభవింపసాగాడు. అతడు ఏకావళి గర్భమున ఒక పుత్రుని ఆవిర్భవింపచేశాడు. ఆ కుమారుడు కృతవీర్యుడు అను పేరుతో ఖ్యాతి వహించాడు. ఆ కృతవీర్యుని పుత్రుడే కార్తవీర్యుడు. ఈ విధంగా నేను ఆ వంశావళిని వర్ణించి నీకు చెప్పాను. 22, 23 అధ్యాయాలు సమాప్తము. 24 నుంచి 27 వరకు తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.